అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, రంజాన్ చాందరాత్ చూడడానికి ఇంకా ఒక్కరోజు టైం మాత్రమే ఉంది. ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ రంజాన్ చాందరాత్ ముబారక్. రంజాన్ చాందరాత్కి ముందే ప్రతి సంవత్సరం నేను మా ఇంట్లో కొన్ని కిచెన్ టైం సేవింగ్ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటా. అవి నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. రంజాన్ నెలలో ఎంతో ఫేమస్ అయిన రెసిపీలలో ఒక రెసిపీ గంజి కూడా అండి. ఇంకా ఆ రెసిపీ బియ్యం రవ్వతో అయితే చేస్తారు. చాలామంది బొంబాయి రవ్వతో కూడా చేసుకుంటారు. బియ్యం రవ్వతో అయితేనే టేస్ట్ బాగుండిద్ది. అందుకు నేను 1 కేజీ రేషన్ బియ్యం అయితే తీసుకున్నా. ఇంట్లో ఉన్న మామూలు బియ్యం కూడా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం అయితే టేస్ట్ బాగుండిద్ది. బియ్యాన్ని 4-5 సార్లు మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మంచి ఎండలో అయితే ఆరబెట్టాలి. మంచిగా ఆరిన తర్వాత అప్పుడు ఆ బియ్యాన్ని అయితే రవ్వ పట్టుకోవాలండి. నేను మిక్సీలోనే రవ్వ పట్టుకుంటా. ఏంటంటే నేను తక్కువ క్వాంటిటీయే చేసుకుంటా, 10 రోజులకు సరిపడా, నెల మొత్తానికి సరిపడా చేసుకుంటే ఏమైనా ముక్క వాసన వచ్చిద్దేమో అని నేను ఫ్రెష్గా 10 డేస్కి ఒకసారి పట్టుకుంటాను. ఇలా రవ్వ రవ్వగా రావాలండి బియ్యము, పిండిగా అస్సలు రాకూడదు. పిండిగా ఉంటే గంజి టేస్ట్ బాగుండదు. రవ్వ రవ్వలా ఉంటే టేస్ట్ మంచిగా ఉండిద్దండి. ఉప్మా రవ్వలా ఉండాలి. ఇలా గంజి రవ్వనైతే ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. నాకైతే ఈ రవ్వ 10 రోజుల వరకు హ్యాపీగా సరిపోతుంది. ఇంకా రెండో రెసిపీ వచ్చేసి బ్రెడ్ క్రమ్స్ అండి. ఇంకా బ్రెడ్తో ఏం చేస్తారు అని మీరు అనుకోవచ్చు. ఈ బ్రెడ్తోని చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. చికెన్ నగ్గెట్స్కి బ్రెడ్ క్రమ్స్ కావాలి, ఆలు బుజ్జి అలాంటి వాటికి పైన కోటింగ్కి బ్రెడ్ క్రమ్స్ ఉంటేనే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్ట్ బాగుండిద్దండి. అందుకని బ్రెడ్ క్రమ్స్ అయితే బయట కొనుక్కుంటే చాలా కాస్ట్లో ఉండిద్ది. ప్రతిసారి నేను ఇంట్లోనే బ్రెడ్ క్రమ్స్ అయితే రెడీ చేసుకుంటాను. ఇంకా అందుకోసం మిల్క్ బ్రెడ్తోనే చేసుకుంటున్నాను. బేకరీలో దొరికే ఏ రకాల బ్రెడ్తో అయినా బ్రెడ్ క్రమ్స్ మేము రెడీ చేసుకోవచ్చు. కాకపోతే స్వీట్ బ్రెడ్ కాదండి, కొంచెం లైట్గా స్వీట్ ఉండాలి, చాలా ఎక్కువగా స్వీట్ ఉండకూడదు. ఇంకా 2 హాఫ్గా చేసి బ్రెడ్ క్రమ్స్ అయితే పట్టుకున్నా. ఇవి మేము స్టోర్ చేసుకుంటాం కదా, అలా డబ్బాలో స్టోర్ చేస్తే అందులో ఉన్న తడికి బూజు పట్టేసిద్దండి. అందుకని ఫస్ట్ వీటిని చక్కగా కడాయిలో గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే బ్రెడ్ ఇలా పట్టుకున్న విడివిడిగా చక్కగా జారిపోతూ ఉండాలి, బియ్యం పడినట్టు ముత్యాల్లాగా. అలా ఉన్నంత వరకు మంచిగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా 2-3 అవర్స్ మంచిగా దాన్ని ఆరబెట్టేసేయాలండి. మంచిగా కూల్ అయిన తర్వాత అప్పుడు స్టోరేజ్ బాక్సులలోనైనా లేకపోతే జిప్లాక్ కవర్లోనైనా మనం వీటిని చక్కగా పెట్టేసి మనం వాడుకోవచ్చు, హ్యాపీగా వాడుకోవచ్చు అండి. 2 నెలల వరకు అయితే అసలు ఏం పాడవదు. ఈ బ్రెడ్ క్రమ్స్తో చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. బయట అయితే కొంచెం ఎక్కువ కాస్టే ఉండిద్ది డీమార్ట్లో అలా వెళితే. ఇంకా మాకు మనీ కూడా సేవ్ అండి. చక్కగా మిల్క్ బ్రెడ్తో మనమే బ్రెడ్ క్రమ్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇలా మనము రంజాన్కి ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల ఇఫ్తియార్ టైంలో, సెహరీ టైంలో మనకు ఎక్కువ టైం వేస్ట్ అవ్వదండి. హ్యాపీగా అయితే మేము వంట చేసుకోవచ్చు టెన్షన్ లేకుండా.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. దీన్ని స్టోర్ చేసుకోవడం అందరికీ తెలుసు, అయినా నా స్టైల్లో నేను ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది ఈ వ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు అండి. ఒక నెల వరకు ఏం పాడవదు, హ్యాపీగా మేము దీన్ని వాడుకోవచ్చు. ఫస్ట్ వెల్లుల్లి మీద ఉన్న పొట్టునైతే నీట్గా తీసేసుకోవాలి. తర్వాత ఇంకా అల్లం మీద ఉన్న పొట్టు తీసేసి మంచిగా 3 సార్లు వాష్ చేయాలండి. కనిపించని మట్టి ఉండిద్ది కదా, మంచిగా వాష్ చేసిన తర్వాత తడి లేకుండా నీళ్లు మొత్తం మారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ కొంచెం సాల్ట్, తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెము, కొంచెం ఇంకా చిటికెడు పసుపు వేసి ఇంకా నీళ్లు అస్సలు వేయకూడదండి. నీళ్లు వేయకుండానే మనం మంచిగా పేస్ట్ చేసుకోవాలి. నీళ్లు వేయకుండా ఉంటేనే బయట పెట్టుకున్న మీరు నెల రోజుల వరకు ఏం పాడవకుండా ఉండిద్ది. ఒకవేళ మీరు నీళ్లు వేసుకున్నట్టయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నీళ్లు వేయకుండా ఉన్నప్పుడు మసాలా తొందరగా మెదగదండి. అలాంటప్పుడు కొంచెం ఓపికగా 2-3 సార్లు అయితే ట్రై చేయాలి. చూడండి, నీళ్లు లేకుండా అసలు ఎంత గట్టిగా ఉందో. నీళ్లు ఉంటే మొత్తం నీరు నీరులా కనిపించిద్ది. ఇలా ఉన్న పేస్ట్ని మేము బయట ఒక నెల 2 నెలల వరకు హ్యాపీగా వాడుకోవచ్చు, ఏం పాడవదు. ఒకవేళ మీరు నీళ్లు వేసినట్టయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈ రంజాన్ నెల మొత్తం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేనిదే ఏ రెసిపీ కూడా రెడీ కాదండి. ఈవెన్ గంజికి కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీగా ఉండాల్సిందే. నేను నా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా స్టోర్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి టమాటా క్యూబ్ అండి. ఇఫ్తియార్ టైంలో, సెహరీ టైంలో కూరగాయలు కోసుకునేంత టైం ఉండదు కదా, అందుకని ఈ టమాటాలని ఇలా నేను రెడీ చేసుకుని స్టోర్ చేసుకుంటాను. 1 కేజీ టమాటాలను ఇలా నీళ్ళలో మరగనివ్వాలి. ఒక పావు గంట మరగనిచ్చిన తర్వాత చల్లారనివ్వాలండి. చల్లారిచ్చిన తర్వాత టమాటా మీద ఉన్న తుక్కు మొత్తం ఇలా నీట్గా వచ్చేసిద్ది. టమాటాలన్నింటి కూడా ఇలా తొక్కు తీసేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి కొద్దిగా ఉప్పు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ను ఇంకా మనకు ఏ షేప్లో ఐస్ క్యూబ్స్, టమాటా క్యూబ్స్ కావాలి అనుకుంటామో ఆ షేప్లో అయితే మేము ఆ టమాటా పేస్ట్ను పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి. ఒక 4 గంటలు ఉంచితే మొత్తం క్యూబ్స్లా మారిపోతాయి. మనము ఒక ప్లేట్లో వేసుకున్నాం అనుకోండి, ఒక గంట తర్వాత తీసి కొంచెం క్యూబ్స్ లాగా మనం మొత్తం గాడులు పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం గడ్డ కట్టిన తర్వాత మంచిగా క్యూబ్స్ అనేవి విడిగా వచ్చేస్తాయి. కదిలించకుండా ఒకేసారి పెట్టేస్తే ఇలానే మొత్తం ఉండిపోయింది, క్యూబ్స్ అనేవి రావండి. ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకుంటే మనకు మంచిగా క్యూబ్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇలా పెట్టుకున్నప్పుడు ఒక 2 గంటల తర్వాత మళ్ళీ కొంచెం గాడులు చేసుకుంటే మంచిగా క్యూబ్స్ అనేవి రెడీ అవుతాయండి. ఇక్కడ మా పాప నేను ఏదో స్వీట్ రెసిపీ చేశానని తీసి తినబోయింది. తినింది కూడా, ఏదో పుల్లగా అనిపిస్తుంది అని చెప్పి తీసేసింది. అందుకని కొంచెం మూలన పోయిందండి. ఇంకా అది వెనకాల కొంచెం నీళ్లతో తడి చేసిన తర్వాత అయితే ఇలా వచ్చేసిద్ది. క్యూబ్స్కి అయితే మెల్లగా తీసేసుకోవాలి. చూడండి, గాడి పెట్టిన తర్వాత అయితే ఇలా క్యూబ్స్గా వచ్చేసాయి. వీటిని చక్కగా జిప్లాక్ బ్యాగ్లో అయితే సేవ్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఒక నెల పాటు వాడుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చి లెమన్ జ్యూస్ అండి. ఇది మేము సాధారణంగా నిమ్మకాయలు కొంటాం కానీ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడైపోతూ ఉంటాయి.
ఇది మనము నార్మల్ డేస్లో అయినా కూడా నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా నిమ్మకాయలన్నింటికి రసం తీసేసి వాటిని కూడా ఐస్ క్యూబ్స్ ట్రే ఉండిద్ది కదా, దాంట్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఆ క్యూబ్స్ని మేము ఒక 2 నెలల వరకు హ్యాపీగా వాడుకోవచ్చు. ఎలాంటి చేదు అనేది కూడా రాదు. ఇఫ్తియార్ టైంలో ఇలా మనం రెడీ చేసి పెట్టుకుంటే చాలా బాగా యూజ్ అవుతాయండి క్యూబ్స్. సబ్జా షర్బత్ చేసుకుంటాం మేము ప్రతిరోజు, అందులో నిమ్మకాయ రసం కంపల్సరీ ఉండాల్సిందే కాబట్టి ఇలా క్యూబ్స్గా రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా ఎక్కువ టెన్షన్ ఉండదండి. ఇంకా ఇలా క్యూబ్స్ని అయితే ఒక జిప్లాక్ బ్యాగ్లో అయితే మేము స్టోర్ చేసుకొని 2 నెలల వరకు హ్యాపీగా వాడుకోవచ్చు. నార్మల్ డేస్లో కూడా మా ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు నేను ఇలానే స్టోర్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది చాలా యూజ్ కదా మనకు. ప్రతి వంటలో, ఏదైనా నాన్ వెజ్ వంటలో కానీ హలీంలో, ప్రత్యేకంగా హలీంలో చాలా యూజ్ అండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఇలా మనము ఫ్రై చేసి పెట్టుకుంటే ఒక నెల వరకు కూడా ఏ టెన్షన్ లేకుండా వాడుకోవచ్చండి. ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్, చాలా స్లోగా నెమ్మదిగా అయితే వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. అందుకని రంజాన్ నెలలో ఇఫ్తియార్ టైంలో అంత టైం ఉండదు కదా. రంజాన్ నెలకి ముందే నేను ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా రంజాన్ నెలలో కంపల్సరీ ఒక 2-3 సార్లైనా హలీం వండుకుంటాం కదా, అప్పుడైతే ఇవి మంచిగా యూజ్ అవుతాయి నాకు. ఇలా చక్కగా గోల్డిష్ కలర్ రాగానే తీసేసి న్యూస్ పేపర్ మీద వేసామనుకోండి, ఆ ఆయిల్ మొత్తం పీల్ చేసుకొని పొడి పొడిలాడుతూ మంచిగా ఉంటాయండి ఫ్రైడ్ ఆనియన్స్. ఇలా ఒక 2 గంటల వరకు కూల్ అయిన తర్వాత దీన్ని కూడా జిప్లాక్ బ్యాగ్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఒక నెల వరకు అయితే ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా వాడుకోవచ్చు. ఇలా చాలా టైం సేవ్ అయిద్దండి మనకు. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బిర్యానీ మసాలా. ఈ బిర్యానీ మసాలా బయట కొనుక్కుంటే అంత స్మెల్ రాదు, ఒక రకంగా అనిపించిందండి. దీన్ని మనం ఇంట్లోనే హోమ్ మేడ్గా రెడీ చేసుకోవచ్చు. ఇలా బిర్యానీ స్పైసెస్ అన్నీ తీసుకొచ్చిన తర్వాత అయితే మొత్తం కలిపి ఇంకా పౌడర్ చేసుకోవడమే. ఈ బిర్యానీ మసాలా తయారు చేయడం అందరికీ తెలుసు, కాకపోతే నేను మా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఒకసారి నేను మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. ఇలా ఒక గాజు కంటైనర్లో మేము పెట్టుకుంటే చాలా రోజుల వరకు పాడవకుండా ఉండిద్దండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇంకా ఇది నెక్స్ట్ వచ్చేసి సబ్జా అండి. అసలు సబ్జా లేకుండా అయితే రంజాన్ నెల అస్సలు ఉండలేమండి. సబ్జా కంపల్సరీ కావాల్సిందే. సబ్జా షర్బత్ చేసుకుంటాం కదా, అందుకనైతే డీమార్ట్లో తీసుకున్నాను. వీటిని కూడా ఒక గాజు సీసాలో పెట్టి స్టోర్ చేసుకుంటున్నాను. చాలా హెల్త్కి చాలా మంచిదండి, వెయిట్ కూడా లాస్ అవుతారంట దీనివల్ల. ఇంకా నేనైతే సబ్జా షర్బత్ కోసం వాడతాను. ఇంకా నెక్స్ట్ ఇవేమో గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ నాకు ఇంకా నేను విడిగా ఏ కంటైనర్లో పెట్టట్లేదు, ఎందుకంటే ఆ పేర్లు సరిగా గుర్తుండవు, ఒకటి ఒకటి వేసేస్తాము. అందుకని దీన్ని ఇలాగే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను.
ఇంకా ఫైనల్ రెసిపీ వచ్చేసి హలీం అండి. హలీం చేయడానికి చాలా పప్పు దినుసులు వాడతాం కదా ఇంట్లో ఉన్నవి, అవి కొంచెం అవి కొంచెం తీసి పెట్టుకుంటే చాలా టైం వేస్ట్ అయిద్ది, మనకు విసుగ్గా అనిపించిద్ది. ఇలా మనం ఒకే దాంట్లో అన్ని సమానంగా ఒకే క్వాంటిటీలో ఇలా పప్పు దినుసులన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకుని ఒక బౌల్లో వేసుకున్నామంటే ఇక హలీం ప్రిపేర్కి కూడా ఏ టెన్షన్ ఉండదండి. ఇంకా ఈ పప్పు దినుసులన్నీ ఒకే బాక్స్లో స్టోరేజ్ అయి ఉంటాయి కాబట్టి హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి మనము హలీం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా రంజాన్ కోసం టైం సేవింగ్ కోసం ఇలా చిన్న చిన్న రెసిపీస్ అనేవి స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల చాలా టైం అయితే మనకు రంజాన్ నెలలో కలిసి వచ్చేది. చాలా వరకు మన టైంని ఇబాదత్లో, నమాజ్లో, ఖురాన్ చదవడంలో అయితే పెట్టవచ్చు. ఇదేనండి మా ఇంటి రంజాన్ ప్రిపరేషను. ఈ ప్రిపరేషన్ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. మా ఇంటి రంజాన్ సిరీస్ మొత్తం చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.